అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరీమణులారా, నేను ప్రతిరోజు ఏదో ఒక అంశం మీద ఏదో ఒక అంశం మీద అంటే ప్రజా సమస్యల మీద, ప్రభుత్వ విధానాల మీద, రాజకీయ కంటెంట్ మీద ప్రతిరోజు ఉదయం సాయంత్రం వీడియోలు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే రాజకీయంగా మొదటి నుంచి గత నలభై ఏళ్ళ నుంచి రాజకీయంగా రాజకీయ జీవితంలో ఉన్నాం కాబట్టి మరి మేము నోరు అదుపులో పెట్టుకోలేక ఉన్న విషయాలు, వాస్తవాలు, ప్రభుత్వ ప్రభుత్వ విధానాలను ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలందరూ కూడా చైతన్యవంతులు కావాలి. ప్రతి ఒక్క అంశం మీద రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలనలో లోపాలు జరుగుతున్నప్పుడు, ప్రజలకు కష్టం కలిగినప్పుడు, నష్టం కలిగినప్పుడు ప్రశ్నించే తత్వం కలిగి అందరం ఉండాలి. తద్వారా మనం చైతన్యవంతులు కావాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేస్తూ ఉన్నాం. అయితే ఇవి అందరికీ నచ్చకపోవచ్చు. నేను మాట్లాడే విధానాలు, నా భాష కానీ, నా ఆలోచన విధానాలు, లేకపోతే మరి మరొకటి మరొకటి ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు. అందరికీ అన్ని విధాలుగా నచ్చకపోవచ్చు, నచ్చచ్చు, తప్పులేదు. కానీ కొన్ని నచ్చినప్పటికి కూడా చాలామంది లైక్ చేయడానికి, షేర్ చేయడానికి, సబ్స్క్రైబ్ చేయడానికి కూడా చాలా వెనకాడుతూనే ఉన్నారు. ఏదో రోజు ఉన్నదే కదా, రోజు ఈ మాటలు వింటున్నవే కదా అని చెప్పేసి కొంత ఏదో రకమైనటువంటి ఒక నిర్లక్ష్య ధోరణి కనిపిస్తూ ఉంది. అయినా నేను బాధపడను, నేను బాధ్యతగా మీ ముందుకు వస్తాను. మరి అంచేత నేను ఈ ప్రభుత్వాన్ని ఇంత గట్టిగా మాట్లాడి ప్రతి అంశం పైన మీ పక్షంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఈ వీడియోల ద్వారా కాదు కదా, పబ్లిక్లో కూడా మీ ప్రజల పక్షంగా పోరాటాలు చేస్తూ ఉన్నాను, ప్రజా సమస్యలపైన ముందుకు వెళ్తూ ఉన్నాను. మరి ఈ సందర్భంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రజల సహకారం లేకుండా ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా ఎవరైనా ముందుకెళ్ళే పరిస్థితి ఉండదు, వెళ్ళలేడు కూడా. అంచేత మీ యొక్క అమూల్యమైనటువంటి ఆలోచన విధానాలు, అభిప్రాయాలు షేర్ చేయండి, షేర్ల ద్వారా తెలియపరచండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు కూడా చాలా నన్ను ఆదరించి అభిమానంతో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. చాలామంది చాలా చాలామంది కూడా నన్ను చాలా మంచి వీడియోలు చేస్తున్నారు, మీలాంటి వాళ్ళు ఉండాలి అని చెప్పేసి. నేను అనేది నాలాంటి వాళ్ళు ఉండాలని కాదు, cpi వామపక్ష పార్టీలు ఈ దేశంకి, ఈ రాష్ట్రానికి కానీ ఒక వ్యవసాయానికి వెలుగులాటోళ్ళు. మేమంటూ లేకపోతే ఇంకా మిమ్మల్ని దోపిడీ చేసే వాళ్ళే మరింత అధికంగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు దోపిడీకి గురవుతున్నారు కాబట్టి మేము ఎన్ని శ్రమలైనా ఎన్ని బాధలైనా వాటన్నిటికీ ఆటుపోట్లకి అన్నిటికీ తట్టుకొని రాజకీయ అరాచకాలకు కూడా నిలబడి మేము మేము ప్రజల పక్షాన్ని ఉంటాం, ప్రజలతో ఉంటాం, ప్రజల కోసమే పోరాడుతూ ఉంటాం, ప్రభుత్వాలు ప్రశ్నిస్తే నిలదీస్తూ ఉంటాం. మీ అందరికీ.